హలో అందరికీ, welcome back to my channel thiripalu chinni vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే ఎంతో హెల్దీ అయిన కమ్మనైన బొరుగులతో చేసే మిక్చర్ అయితే తయారు చేస్తున్నాను. ఇది 5 మినిట్స్లో చేసుకోవచ్చు, పిల్లలకు కూడా చాలా హెల్దీ. అలాగే వీటికి కావాల్సినవి క్యారెట్, ఉల్లిగడ్డలు, టమాటాలు, కొత్తిమీర, ఉప్పు, కారం అండి. నేను బొరుగులు అయితే తీసుకున్నాను, పక్కన పెట్టుకున్నాను. అలాగే క్యారెట్ని ఈ విధంగా అయితే తురుముకొని పక్కనైతే పెట్టుకోవాలి. నేనైతే 3 క్యారెట్లు అయితే తురుముకొని ఈ విధంగా పక్కన పెట్టుకున్నాను. మనం ఇప్పుడు టమాటాలని చాలా సన్నగా కట్ చేసి పక్కనైతే ఉంచుకోవాలి. చూసారు కదా, చాలా సన్నగా ఉండాలి, లేకపోతే పిల్లలు తినరు కదా. అలాగే ఉల్లిపాయలు కూడా సన్నగా కట్ చేసుకొని పక్కనుంచుకోవాలి. కొత్తిమీర కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు బొరుగులు తీసుకున్నాం కదా, బొరుగులు తీసుకొని అందులోకి క్యారెట్ తురుము వేసుకొని, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, టమాటాలు, కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని ఉప్పు, కారం, నేను మిక్చర్ అయితే కొని తెచ్చిపెట్టుకున్నాను. మిక్చర్ను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉప్పు, కారం అన్నీ బొరుగులు పట్టే విధంగా అయితే కలుపుకోవాలి. చేత్తోనే కలుపుకోవాలండి, ఇది గెరిటితో కలుపుకుంటే కలవదు. ఈ రెసిపీ మీరు ట్రై చేశారా? ట్రై చేస్తే కామెంట్ చేయండి. నేనైతే ఈ విధంగా కలుపుకుంటున్నాను. ఆఖరిన ఒక నిమ్మకాయ తీసుకొని పిండుకొని బాగా కలుపుకొని సర్వ్ చేసుకోవటమే. ఎంతో హెల్దీ అయిన 5 మినిట్స్లో అయిపోయే బొరుగుల మిక్చర్ రెడీ అయితే అయిపోయింది. వీటిలో వేసుకున్న కూరగాయలన్నీ పిల్లలకు కూడా చాలా హెల్దీ అండి. అలాగే నేనైతే ఇలా సర్వ్ చేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మీరు ట్రై చేశారా? ట్రై చేస్తే కామెంట్ చేయండి. ట్రై చేయకపోతే ఈ వీడియో చూసి ట్రై చేయండి. అలాగే వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. బాయ్.